ఏంటి సత్యబాబు అన్న, మన పార్టీ నాయకుడు నాగార్జున యాదవ్ వాడెవడో హోటల్ యజమానిని కొట్టాడంట కదా.
ఈ ఈ ఈ రౌడీ సన్నాసులతో చచ్చిపోతున్నావు. జలగన్న పరువు అంతా మురికాలంలో కలిసిపోతుంది.
అసలు పరువు అనేది మన సైకో అన్నకి ఉంటే కదా, అది ఎప్పుడో ఎలక్షన్లకు ముందే పోయింది.
ఈ Nagarjuna Yadav food supply late అయిందని ఆ హోటల్ యజమాని ఎడాపెడా కొట్టాడు. అసలు ఈయన్ని బొక్కలో వేసి ఇరుక్కొమ్మాలి.
మన వాళ్ళ దౌర్జన్యాలు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి సత్యబాబు. ఇలా అయితే మన పార్టీ ముందుకెళ్ళడం కష్టమే.
మనోడు ప్యాలెస్లో పబ్జీ గేమ్ ఆడుకుంటూ ఎగ్ పఫ్ఫులు తింటా కూర్చుంటాడు. మన సన్నాసుల్ని మందలిస్తే కొంచెమైనా మార్పు వస్తుంది కదా.
మన జలగన్న ఎంకరేజ్ చేస్తాడు కానీ ఇలాంటివి ఖండించడు.
అందుకేగా అప్పుడు పోలీసులతో కాళ్ళు పగల కొట్టించుకున్న గంజాయి బ్యాచ్ దగ్గరికి వెళ్ళి మరీ పరామర్శించి వచ్చాడు.
అంతేనా, బెట్టింగ్ యాప్లో ప్రాణాలు తీసుకున్న వాడి విగ్రహం దగ్గరికి వెళ్ళి మనుషుల్ని తొక్కించుకుంటూ వచ్చాడుగా.
ఇవన్నీ జనాలు నోట్ చేసుకుంటారు. నాలాంటి వాడు ఎంత డిగ్నిటీగా ఉన్నా ఈ రౌడీ సన్నాసుల వల్ల బాబా పార్టీ మొత్తానికి చెడ్డ పేరు వస్తుంది.
నీలాంటి వాడు ఎక్కడుంటాడు సత్యబాబు? మన పార్టీ ఒక రకంగా చెప్పాలంటే ఊర మాస్ పార్టీ.
నువ్వేమైనా తక్కువ? నోటికొచ్చినట్టు అడ్డమైన బూతులన్నీ మాట్లాడుతూ ఎంతోమందిని ఇబ్బంది పెట్టావు.
నాదే ఉంది, మన జలగన్న స్క్రిప్ట్ ప్రకారం నడుచుకునేదాన్ని. అందులో 30 వంతు బూతులే ఉంటాయి కదా.
నాకైతే అలాంటి బూత్ స్క్రిప్టులు రావు, హుందాతనంగా మాట్లాడేవే వస్తాయి.
నువ్వు మామూలుగా మాట్లాడినా బూతుల్లాగానే అనిపిస్తాయిలే. అసలు నీ మాట ఎవడికి అర్థమేసేస్తుందిలే నత్తి పకోడి.
ఇదిగో బూతు పిత్రే, నువ్వు అలా మాట్లాడితే నిన్ను కూడా ఆ కేఏ పాల్ని తిట్టినట్లు నేను తిట్టాల్సి వస్తుంది.
అంటే నేను పందిలా తిని బర్రెలా అరుస్తానని నీ ఉద్దేశం?
ఎంతైనా తెలివిగల దానివి, ఏం చెప్పకుండానే పసిగట్టేశావు. అంతే అంతే.
అది సరే కానీ ఇప్పుడు ఈ నాగార్జున యాదవ్ని ఏం చేయాలి? అలా కొట్టినందుకు మనం సపోర్ట్ చేయాలా, విమర్శించాలా?
ఆ విషయంలో సైలెంట్గా మూసుకొని ఉండడం బెటర్.
అలా మన సైకో పిత్రే ఉంచడే. మనోడు దుర్మార్గుడైనా సరే వాడికి వంత పాడాలి, వాడిని కాపాడాలి అని చూస్తుంటాడే.
ఆయన అలాగే చూస్తుంటాడు. అలా అని ఓవర్ యాక్షన్ చేసావనుకో నీకు చిరిగిపోద్ది.
అది నిజమే కానీ నాకు ఈ మధ్య ఈ శ్యామల ఒకటి కాంపిటీషన్గా తయారైంది. నేను ఏదైనా మాట్లాడదాం అనుకునే లోపే అది వచ్చేసి మీడియా ముందు పిట్ట కథలు చెప్పేస్తుంది.
కొత్త వింత పాతక రోత అంటారు. అలాగే ఇప్పుడు నీ రోత నోరుకి బ్రేక్ పడినట్లుంది.
చూస్తా చూస్తా, నాకు టైం వస్తుంది, అప్పుడు చెప్తా ఒక్కొక్కళ్ళ పని.
ఏంటి చెప్పేది నీ బంద అయిపోయింది, నువ్వు ఓల్డ్ వెర్షన్ అయిపోయావు.
VIP దర్శనాలకు ఆడుదాం ఆంధ్రాకి కోట్లు కోట్లు నొక్కేసి బాబా బాగా బలిసిపోయావు.
అసలు నాకు ఈ రాజకీయాలు వేస్ట్ అనిపిస్తుంది సత్యబాబు. ఎంచక్కా బతుకు జట్కా బండి చేసుకుంటూ పోతే బాగుంటుందేమో.
అయినా నిండా మునిగాక చలేందుకు? బొక్కాల్సిందంతా బొక్కేసావు కదా, ఇప్పుడు తప్పించుకోవడం ఎందుకు?
అంటే ఏంటి నీ ఉద్దేశం? ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ స్కాములో అడ్డమైన కేసుల్లో బుక్ అయిపోయి బొక్కలోకి వెళ్ళిపోవాలనా నీ కోరిక?
మన సైకో సన్నాసులు నువ్వు మన బూత్ బ్యాచ్ చేసిన దారుణాలకి మీరంతా బొక్కలోకి వెళ్ళడమే కరెక్టు.
మేమంతా వెళ్ళిపోయిన తర్వాత నువ్వేం పీకుతావమ్మా ఇక్కడ?
మన వైసీపీ పార్టీని నేనే లీడ్ చేస్తా, నన్ను నాయకుడిని అవుతా. ఆ తర్వాత ఎలక్షన్లో పోటీ చేసి ముఖ్యమంత్రిని అవుతా.
అయ్యాక ఏం చేస్తావు? హ్యాపీ రిపబ్లిక్ డే అని చెప్తావా? తుత్తు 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 అని నత్తి పకోడి.